జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం శుక్రవారం పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం శరదృతువు, ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషములకు. తిథి ఏకాదశి ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషం వరకు, తదుపరి ద్వాదశి. వారం భృగు, నక్షత్రం మఖా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషం వరకు, తదుపరి పూర్వ ఫల్గుణి నక్షత్రం. యోగం శుక్ల రాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు, తదుపరి బ్రహ్మ. కరణం బాలవ ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, తదుపరి కౌలవ రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషం వరకు, తదుపరి తైతుల. వర్జ్యం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషం నుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం ఏడు గంటల నలభై నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఈరోజు రాశి ఫలాలు. శుక్రవారం పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మేషరాశి. ఉద్యోగ యత్నాలు మందకొడిగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత కనపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడులు పెరుగుతాయి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో కొన్ని సమస్యలు తప్పవు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. వృషభ రాశి. చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. వ్యాపారాల్లో ఒడిదుడుకులు అధికమవుతాయి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. నూతన రుణాలు చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచన నిలకడగా ఉండవు. ఉద్యోగాల్లో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. మిథున రాశి. వ్యయ ప్రయాసాలతో కానీ పనులు పూర్తి కావు. దూర బంధువుల నుండి ఆసక్తికర సమాచారం సేకరిస్తారు. బంధువులతో వివాదాలు చికాకులు పరుస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో బాధ్యతలు పెరుగుతాయి. కొన్ని వ్యవహారాల్లో ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంగా అనుకూలించదు. కర్కాటక రాశి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. చేపట్టిన పనుల్లో శ్రమ అధికంగా ఫలించదు. బంధువులతో వివాదాలు తప్పవు. మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపారాలు ఉద్యోగాల్లో చికాకులు పెరుగుతాయి. పాత రుణాలు తీర్చడానికి నూతన ప్రయత్నాలు చేస్తారు. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సింహరాశి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దూరపు బంధువుల కలయిక ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగాలు ఆశించిన పురోగతి సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి.
కన్యారాశి. వ్యాపార ఉద్యోగాల్లో సమస్యాత్మకత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనులు మందగిస్తాయి. దూర బంధువులను కలుసుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. దైవ దర్శనాలు చేసుకుంటారు. తులారాశి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో ప్రోత్సాహ వాతావరణం ఉంటుంది. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆకస్మిక ధన లాభ సూచనలు ఉన్నవి. వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో పాత జ్ఞాపకాలు పంచుకుంటారు. ధనస్సు రాశి. దైవ చింతన పెరుగుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. ముఖ్యమైన పనుల్లో ఊహించిన ఆటంకాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాలు అంతంత మాత్రంగా సాగుతాయి. నూతన రుణ యత్నాలు చేస్తారు. ఆత్మీయులతో చిన్నపాటి వివాదాలు తప్పవు. మకర రాశి. వ్యాపార వ్యవహారాల్లో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు, చికాకులు వస్తాయి. ఉద్యోగాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశపరుస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కుంభరాశి. నూతన వాహన యోగం ఉన్నది. విద్యార్థుల పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార ఉద్యోగాల్లో నూతన ఆశయాలు చిగురిస్తాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక లావాదేవీలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. మీనరాశి. నూతన వాహన యోగం ఉన్నది. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం, స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. వ్యాపార విస్తరణ అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులలో శుభకార్యాల్లో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. పండుగలు, పర్వదినాలు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభముల నొసగే తండ్రి, శుభముల నొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.